చేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు వీకెండ్ కదా, సో శనివారం కాబట్టి కొంతమందికి ఇండియాలో సెలవు, ఇక్కడైతే ఆస్ట్రేలియాలో శనివారం ఆదివారం వీకెండ్ అందరికి సెలవు కాబట్టి అందరూ ఇంటి దగ్గరే ఉంటారు. మీరు కూడా శనివారం మీకు కొంతమందికి హాలిడే ఉంది కాబట్టి వీకెండ్ మనం ప్రభు ఆరాధన మనం చేస్తున్నాం కదా, ఆరాధన మనకు ఉంటుంది కాబట్టి ఆరాధనలో ఎక్కువ చెప్పలు మీరు కంగారు పడద్దు. ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల్లో నేను ముగించేస్తాను. అందరూ ఎవరైతే మీకు అవకాశం ఉన్న అందరూ కూడా మీరు లైవ్లో కనెక్ట్ అయ్యి దేని వాక్యం వినండి. దేని వాక్యం విన్న బిడ్డలందరూ కూడా మీరు వాక్యాన్ని మీరు ఇంకా బలపడి వాక్యం మీరు ఇంకా ఎదిగి తద్వారా మీరు దేవుని వాక్యం ద్వారా గొప్ప దేవుని మీరు పొందుకుంటారని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అదేవిధంగా మన ఈ యొక్క మన మినిస్ట్రీ కూడా స్టార్ట్ చేయడం కూడా కారణం కూడా అదే కదా. అందరూ అనేక మంది కూడా దేవుని వాక్యం విని బలపడాలని, వాక్యంతో ఉద్యమం పొందుకొని మీ అందరూ కూడా దేవుని ద్వారా గొప్ప దేవుని పొందుకోవాలని ఈ యొక్క సువార్త పరిచయం చేయడం ప్రారంభించింది. కాబట్టి అందరూ కూడా కనెక్ట్ అవ్వండి. తద్వారా మనం దేవుని వాక్యం మనం ధ్యానం చేసి మనం ముందుకు వెళ్దాము. సో చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం వాక్యంలోకి ధ్యానం చేద్దామండి. జయం కలుగుతా మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్థుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఉదయకాలం తండ్రి బాబా, అయ్యా దేవుని వాక్యం ధ్యానించడానికి ఆశపడుతున్నట్టు బాబా, వాక్యంతో మీరు మాతో మాట్లాడండి బాబా, వాక్యంతో మీరు మమ్మల్ని బలపరచండి బాబా, వాక్యంతో బాబా మీరు మేము లోతైన అనుభవంతో మేము ఎదుగుటకు సహాయం చేసి బాబా, వాక్యం ద్వారా బాబా మీరు మాతో మాట్లాడి బాబా, నేను సాక్షిపడి చేయని మీరు సహాయం చేసి బాబా ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి బిడ్డారా, ఈరోజు తెలుసు కదా వీకెండ్ కదా, సో మన స్తుతి ఆరాధన ఉంది కాబట్టి కొంచెం ఒక చిన్న పల్లవి పాడతాను. అంటే పాట లేకుండా స్తుతి ఆరాధన ముందు మనం దానికంటే ముందు స్తుతి ఆరాధన ఒక చిన్న పాట పాడి స్టార్ట్ చేసుకుంటే అందరు కూడా ఇంక వస్తారు కాబట్టి తద్వారా మనం ముందుకు వెళ్దాం. చిన్న నేనే పాట పాడి మీరు కూడా వచ్చినా కూడా మీరు ఈ పాట పాడుతూ మీరు చప్పట్లు కొట్టుతూ మీరు ప్రభునామాన్ని ఘనపరచండి. మౌనంగా ఇప్పుడు ఉండద్దని ఇంట్లో అందరూ కూడా టీవీ ముందు కూర్చొని యూట్యూబ్లో అందరూ చేసి మీరు నేను పాడే పాట మీరు కూడా పాడండి, చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని స్తుతించండి, ఘనపరచండి. ప్రభు మీ మధ్యలో ఉంటాడు కాబట్టి, ప్రభు సన్నిధి మీకు ఉంటుంది కాబట్టి అందరూ ఈ విధంగా మీరు చేసినట్టయితే ప్రభు సన్నిధిలో మీరు ఉంటారు. తప్పకుండా మీరు పాటించండి. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము.
గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన కాదనక నన్ను కరుణించిన కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన యేసు నీకే స్తోత్రము. మము దాచిన దేవా మీకే స్తోత్రము. కాపాడిన యేసు నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. హల్లెలూయా. మీ అందరూ హ్యాపీగా ఉన్నారు మీరంతా. ఈ శనివారం కాబట్టి మనం ఆదివారం అందరూ కూడా మీరు హ్యాపీ, దేవుని సన్నిధి కాబట్టి మీరు ఆనందం సంతోషంతో అందరూ ఉండాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సో ఈరోజు వాక్య ధ్యానాంశంకి షార్ట్ మెసేజ్ కాబట్టి 10 నిమిషాలు ఉంటుంది. అందరూ కూడా చాలా లోతు అనుభవంతో ఉంటుంది కాబట్టి అందరూ వినండి. సో మనం ఈ రోజుల్లో బైబిల్లో కూడా మనకి మధ్యాహ్నం 3 గంటలకు ఏమంటారండి, మన జనం ఏమంటారంటే మధ్యాహ్నం 3 గంటలకు అంటే మన ఇండియాలో వాళ్ళంతా టైం ఎక్కడ స్టార్ట్ అయ్యిందంటే టైం అంతా మా అర్ధరాత్రి 12 గంటలు స్టార్ట్ అవుద్దాం అన్నమాట. అర్ధరాత్రి 12 గంటలు 0 అంటారు అది. అక్కడి నుంచి 0 నుంచి 1 2 3 4 5 వరకు ఆ విధంగా స్టార్ట్ చేద్దాం అన్నమాట. కానీ మన యూదులకు కూడా బైబిల్లో ఒక టైం ఉంది. యూదులకి వాళ్ళు ఏం ఫాలో అవుతారంటే వాళ్ళు ఉదయం 6 గంటలకి 0 అంటారు దాన్ని. ఉదయం 6 గంటల నుంచి వాళ్ళు టైం స్టార్ట్ చేద్దాం అన్నమాట. ఉదయం 6 గంటలకి అది 0. అక్కడి నుంచి 6 నుంచి 7 8 9 అంటే 1 2 3 4 5 ఆ విధంగా. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మన చనిపోయింది, శిలువలో చనిపోయింది ఏ టైం అంటే దాన్ని ఏమంటే ninth hour అంటారు. దాన్ని ఏమంటే ninth hour అంటే 0 ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయింది. మధ్యాహ్నం 3 గంటలకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో చనిపోతారు. తెలుసు కదా, మన పాపాల నిమిత్తం, మన పాపాలను బట్టి ఆయన పాపాలు మన పరిహార్థంగా ఆయన శిలువలో మనకు చనిపోయి తిరిగి 3 రోజులు లెగుస్తారు. అందరికీ తెలిసిన మాటే కదా. అయితే ఇక్కడ శిలువలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయిన కాలం ఏంటంటే మధ్యాహ్నం 3 గంటలకు. దాని యూదుల్లో టైం ఏమంటుందంటే అది 9వ గంట, అంటే is called ninth hour of the day.
Ninth hour of the day. దేవుని స్తోత్రం. అంటే మధ్యాహ్నం 3 గంటలకి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బిగ్గరగా ఏమని చేశారు? ఏమి లామా లామా ఏమన్నారు? ఏమని మాట చనిపోయారు? ఏలి ఏలి లామా సబక్త అని బిగ్గరగా కేక వేసి ప్రభు యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని విడిచారు. తర్వాత మూడో రోజు అందరు లేస్తారు. కాబట్టి అది పునరుత్థాన దినం, ఈస్టర్ తెలుసు కదా. కాబట్టి ఇది మధ్యాహ్నం 3 గంటలకి బైబిల్లో చాలా ప్రాముఖ్యమైన సంఘటన జరిగింది. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆయన బిగ్గరగా కేక వేసి మధ్యాహ్నం ninth hour of the డేన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో మరణించారు. ఇప్పుడు బైబిల్లో కూడా మధ్యాహ్నం 3 గంటలు, అర్థమైంది కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఉదయం 6 గంటలకి 0 అంటారు టైం స్టార్టింగ్, యూదుల టైము. అక్కడి నుంచి 1, 2, 3 అంటే 7 గంటలకి ఎంత? ఒకటో గంట. 8 గంటలకి ఎంత? రెండో గంట. 8, 9 గంటలకి ఎంత? మూడో గంట. ఆ విధంగా వస్తామంటారు. మధ్యాహ్నం 3 గంటలు వారికి నైన్త్ డే అంటాం. నైన్త్ డే అంటే మధ్యాహ్నం కాలం 3 గంటలు దాని ఏమంటే ninth day of the day అంటే మధ్యాహ్నం మూడో గంటలు తొమ్మిదో గంట. ఈ మధ్యాహ్నం మూడో కాలంలో కొన్ని యొక్క ప్రాముఖ్యమైన సంఘటనలు బైబిల్లో జరిగినాయి. వాటి ముందు మీ ముందు తీసుకురావాలి నేను ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. అదే నా ఆశ, అదే. ఎందుకని మీ అన్నీ కూడా లేని విషయాలు అన్నీ కూడా బైబిల్ అపారమైన జ్ఞానం ఉంది కాబట్టి అవన్నీ మీరు తెలుసుకుంటే మీరు వాక్యాలు బలపడతారు. కాబట్టి మధ్యాహ్న కాలము 3 గంటలకు అది ఈక్వల్ ఏమంటే ఇది ninth hour of the day. మధ్యాహ్నం 3 గంటలు కొన్ని జరిగిన సంఘటనలు మీకు చెప్తాను. అపోస్తలుల కార్యం గ్రంథము, అపోస్తలుల కార్యం 3వ అధ్యాయము 1వ వచనం చూద్దాం, గమనించండి. 1, 2 వచనాలు. అపోస్తలుల కార్య గ్రంథము 3వ అధ్యాయము 1, 2 వచనం చదువుతున్న గమనించండి. అప్పుడు పగలు 3 గంటలకు ప్రార్థన కాలమందు పేతురును యోహాను దేవాలయానికి ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడిని ఒక మనుషుడు వాడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళుచు వారిని భిక్షమడుగుటకు కొందరు పద్యన వారిని శృంగారమును దేవాలయము ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. దేని మరి దేవుని బిడ్డ, నీ యొక్క ఆత్మీయ నేను చెప్తాను, మీరు గమనించండి. ఇది సంగతి తెలుసు కదా. ఇది యెరూషలేములో శృంగాలయం అని ఒక దేవాలయం ఉందన్నమాట. ఆ శృంగాలయం అనే పేరు, శృంగారం అంటే అందంగా ఉన్న దేవాలయం కావచ్చు. ఆ శృంగారమైన దేవాలయం దగ్గర జరిగిన ఒక గుమ్మం ఉంటుంది, తెలుసు కదా. బైబిల్ మన లోపలికి వెళ్ళడానికి మధ్యలో కొన్ని గుమ్మాలు ఉంటాయి కదా. ఇది ఎక్కడ జరిగిందంటే శృంగాలయం అను దేవాలయం దగ్గర గుమ్మం దగ్గర జరిగిన సంఘటన. ఎన్ని గంటలు జరిగిందంట? పగలు మిట్ట మధ్యాహ్నం తర్వాత 3 గంటలకి, 3 గంటలకు జరిగిన సంఘటన అన్నమాట. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు చనిపోయింది కూడా శిలువలో 3 గంటలు చనిపోయారు కాబట్టి ఆ 3 గంటలకి చాలా ప్రాముఖ్యమైన అంశాలు మన బైబిల్లో ఉన్నాయి. ఇక్కడ ఆయన తెలుసు కదా, శృంగారమైన దేవాలయం దగ్గర పేతురు యోహాను ఇద్దరు కూడా వాళ్ళు దేవాలయం ఎక్కిపోతున్నారంట. దేవాలయం ఎక్కిపోతూ ఉన్నారు. ఎక్కిపోతున్నప్పుడు అప్పుడు టైం తెలుసు, అప్పుడు మధ్యాహ్నం 3 గంటలు అయిందన్నమాట. వాళ్ళు వెళ్తున్నప్పుడు దేవాలయంలోకి వాడు కుంటివాడు అంటూ ఉన్నారు. కుంటివాడు వాడు పుట్టిన దగ్గర ఎప్పుడు నడవలేదు, వాడు ఎప్పుడు కుంటివాడు ఉండాలి వాడికి. ఎందుకంటే వారి కాలు అవుట్గా వచ్చే కొంతమంది తెలుసు కదా, కొంతమంది కాలు అవుట్గా ఉండి కొంతమంది మాట్లాడలేరు, కొంతమంది నడవలేరు, ఆ రకరకాలైన జబ్బుల్లో ఉంటాయి మామూలుగా. ఇక్కడ కూడా ఏంటంటే పేతురు యోహాను వాడు వెళ్తున్నప్పుడు వాడు ఏం చేస్తారంటే అక్కడ అతను తీసుకొచ్చి అక్కడ దేవుని దించుతారంట. దించిన తర్వాత వాడు ఏంటంటే అడుక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ పేతురు యోహాను వాళ్ళు ఎప్పుడు చూసినప్పుడు అతన్ని రక్షించాలా, అతనికి అతని సంపద స్వస్థ దయచేయని చెప్పేసి పేతురు యోహాను కోరిక. కానీ వాడి కోరిక ఏంటి? అడుక్కునే బుద్ధే కదా వాడికి ఎప్పుడు అడుక్కునే బుద్ధే కాబట్టి ఈ దగ్గర ఏం దొరుకుతుందని వాళ్ళ దగ్గర గమనిస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు అంటాడు, అయ్యా ఓ నా తమ్ముడు, నా దగ్గర వెండి బంగారు మా దగ్గర లేవు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర పొందిన మాకు కృపావరం ఉంది. ఏంటి కృపావరము? స్వస్థత కూడా కృపావరం కాబట్టి. ఏమి కృపావరం మేము తెలుసు కదా, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, తర్వాత స్వస్థత అని కృపావరం, అన్ని స్వస్థత, తర్వాత భాషలు మాట్లాడటం, భాషలకు అర్థాలు చెప్పటం, తర్వాత ఇంకేంటి అద్భుత కార్యాలు, ఇవన్నీ కూడా కృపావరాలు భాగాలు. అప్పుడు అంటారు పేతురు అంటారు, అయ్యా మా దగ్గర వెండి బంగారం మా దగ్గర లేవు, మా దగ్గర ఉన్న ఒకే వరం ఏంటంటే మా దగ్గర ఉన్నది ఒకటే స్వస్థ వరం మాకు ఉంది కాబట్టి యేసుక్రీస్తు నామమున నువ్వు స్వస్థపడాలని చెప్పేసి ఆ ప్రార్థన చేసి ఆ కుడిచే పట్టుకొని ఆ కుంటివాని లేపినప్పుడు వాని చీల మండలములు బలపడి కాళ్ళు బలపడి వాడు దిగ్గున లేచి వాడు పరిగెట్టండి. దేవుని స్తోత్రం. వాళ్ళు ఏమిటంటే గంతులు వేస్తున్న బైబిల్ వాక్యంలో ఈ చాప్టర్ అంతా మీరు గమనించి చదవండి. వాడు ఏంటంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు నామాన్ని పేతురు ప్రార్థన చేసి వాళ్ళ యొక్క కాళ్ళు పట్టుకొని ఆ కుడుకాలు లేవనెత్తాడు. మన ప్రభు యేసుక్రీస్తు ఆయన ఎప్పుడు లేవనెత్తువాడు కాబట్టి పేతురు కూడా ఆయన పట్టుకొని లేవనెత్తి దేవుని స్తోత్రం చెప్పండి. ఆ ఆపద ఏం చేస్తాడు? ఆపద ఇంకా మనం తొక్కేస్తూ ఉంటాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ఆపదలు ఉన్న మనల్ని ఇరుకు మన ఆయన ఏంటంటే ఆయన వచ్చి పట్టుకొని మన కుడిచే పట్టుకుని ఆయన వచ్చి లేవనెత్తాడు. పేతురు కూడా ఏం చేశాడు? వాడికి కుడిపోయి చేయిని పట్టుకొని లేవనెత్తినప్పుడు వాడు ఏమైందని తెలుసు కదా. వాడు కుడి చేయి పట్టుకొని లేవనెత్తినప్పుడు వాని పాదములు చీలమండలు బలం పొందుకొని వాడు వెంటనే లేచి వాడు గంతులు వేస్తున్నా అంటే దేవుని స్తోత్రం చెప్పండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్న గొప్ప గొప్ప దీవెన తెలుసు కదా. ఆయన నువ్వు పడిపోతున్నావా, నీకు ఆరోగ్యం లేదా, నీ కాళ్ళు లేవా, నీ కాళ్ళు లేకపోయినా పర్లేదు, నువ్వు విశ్వాసం ఉందే దేవునామాలు విశ్వాసం ఉందే బిడ్డలకు దేవుడిచ్చే వరం ఏంటంటే ఆ స్వస్థ అన్న వరాన్ని ఇచ్చినప్పుడు పేతురు ఎప్పుడైతే ఆ వరాన్ని ఆయన మీద ప్రకటించినప్పుడు వాడు కాలు చీల మండలంలో బలపడి వాడు వెంటనే లేచి గంతులు వేసి పరిగెత్తి దేవుని బిడ్డలారు. మీ దేవుని బిడ్డలు మీరు కూడా ఈరోజు ఏమన్నా మీకు లోపాలు ఉన్నాయా? మీ ఏ టైం అయినా పర్లేదు, బైబిల్లో 3 గంటల టైం ఉందని ఆ టైంలో కొంచెం జరిగినాయి కాబట్టి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ రోజుల్లో ప్రతిరోజు కూడా ఆయన ఎప్పుడు కూడా మీ ప్రార్థన ఆలకిస్తూనే ఉంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే పగలపూట 3 గంటలకే ప్రార్థన చేయమని నేను చెప్పట్లేదు, బైబిల్ జరిగిన సంఘటనలు మీకు గుర్తు చేస్తున్నాను కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 24/7 ప్రతి గడియ, ప్రతి గంట, ప్రతి నిమిషం కూడా ఆయన మన ప్రార్థన ఆలకిస్తూనే ఉంటాడు. కాబట్టి వాళ్ళ ప్రభు అయిన ఆ రోజు పేతురు యోహాను వాళ్ళకి ఇచ్చిన కృపవరాన్ని బట్టి ఆ యొక్క కుంటివాడి మీద ప్రయోగించి ప్రార్థన చేసినప్పుడు వాడు చీల మండలాన్ని బలపడి వాడు దిగ్గులు లేచి గంతులు వేసి దేవుని బిడ్డలారు. మీరు కూడా దేవుని బిడ్డలారు, ఏవైతే మీ లోపాలు ఉన్నాయో మీరు కూడా మీ లోపాలని దేవుడు మీకు సవరించి మీకు సంపూర్ణ స్వస్థత మీకు దయచేస్తారు. కాబట్టి ఇటువంటి ఈ యొక్క కృపావరాన్ని మీరు ఉచితంగా పొందుకున్నారు కాబట్టి అనేక మంది బిడ్డలకు మీరు ఉచితంగా మీరు ఇవ్వండి.
కృపవరం మీరు ఎప్పుడు డబ్బులతో మీరు ఎవరికి ప్రార్థన చేయకండి. మీ యొక్క కృపవరాన్ని దేవుడు అందరికి ఉచితంగా ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఉచితంగా చేసి తద్వారా అనేక మందికి మీరు దేనికారంగా ఉండి అనేక మంది మీరు స్వస్థపరిచే వారుగా మీరు ఉండాలని చెప్పేసి ప్రభు అంటున్నారు. అందుకనే మీకు ఎందుకు సాధ్యం అంటే మీరు విశ్వాసం ఉన్నావా ఆ కృపావరం మీరు పొందుకుంటారు. మీ ద్వారా కూడా అనేక మంది మీరు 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 కృపావరాన్ని మీకు వెదజల్లబడతారు కాబట్టి వాళ్ళు కూడా మీరు స్వస్థపడతారు. ప్రభు యేసుక్రీస్తు వారు చేసిన ఆ కృపావరాన్ని పేతురు పొందుకున్నాడు, ఆ శిష్యులు పొందుకున్నారు, నువ్వు నేను కూడా దేవుని స్తోత్రం చేయని బిడ్డలారు. కాబట్టి కృపావరం పొందుకున్న బిడ్డలందరూ కూడా ఆ కృపావరాన్ని ఉపయోగించి అందరినీ స్వస్థపరచడానికి మీరు వాడండి. తద్వారా దేవుడు మీరు చేసిన గొప్ప కార్యాలు మీకు దేవుడు మనకు దయచేస్తాడు. కాబట్టి ఆ రోజు పేతురు యోహాను కూడా శృంగారమానం దేవాలయం ద్వారం దగ్గర కుంటివాన్ని ఆ ప్రార్థన చేసి లేవనెత్తినప్పుడు వాడు చీలమండలం బలపడి స్వస్థపడి వాడు లేవనెత్తబడ్డాడు, గంతులేసి పరిగెత్తి దేని పెట్టారు. ఇది మధ్యాహ్నం 3 గంటలు జరిగిన ఒక సంఘటన. అలాగే ఇంకో సంఘటన కూడా జరిగిందండి మధ్యాహ్న కాలం. అది కూడా 3 గంటలకి. నేను ఒకసారి చూస్తాను, గమనించండి. ఎక్కువ టైం చెప్పండి, ఒక మాట అయిపోయింది ఇంకో మాట చెప్పేసి నేను ఈరోజు ముగించేస్తాను. అలాగే అదే ఇంకో మాట ఏంటంటే ఇది బుక్ ఆఫ్ అపోస్తల కార్య గ్రంథము 10వ అధ్యాయము, అపోస్తల కార్య గ్రంథము 10వ అధ్యాయము, అపోస్తల కార్యము 10వ అధ్యాయము, ఇది వచ్చి 3వ వచనం. చదివితే అపోస్తల కార్య గ్రంథము 10వ అధ్యాయము, ఇది వచ్చి 3వ వచనం. 3వ వచనం 1 నుంచి చదువుతుంది, గమనించండి. ఇటలీ పటాల మందు, ఇటలీ 10వ అధ్యాయము స్టార్టింగ్ 1 నుంచి 3 దాకా చదువుతాను. 10వ అధ్యాయము అపోస్తల కార్యం 10వ అధ్యాయం 1 నుంచి 3 దాకా చదువుతాను. ఆ ఇటలీ పటాల మండమైన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అన్న భక్తిపరుడు ఉన్న కైసరిలో అతడు ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడు కనుక దేవుని యందు భయభక్తులు కలవాడు ఉండి ప్రజలకు బహుధర్మాలు చేయుచు ఎల్లప్పటికీ దేవుని ప్రార్థన చేయుచు ఉండాను. పగలు ఇంచుమించు, ఇది 3వ వచనం, పగలు ఇంచుమించు ఆ రోజు 3 గంటల వేళ దేవుని దూత అతనికి వద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు అతనికి తేటగా కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి ప్రభువా ఏమని అడిగాను. చూస్తూ గమనించారు, ఏమని అడిగాను. అందుకు దూత నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థం చేరినవి. దేవుని దేని బిడ్డారా, దేని బిడ్డారా, ఇది తెలుసు కదా. ఇది కొర్నేలి యొక్క భక్తుడు, ఈయన అన్యుడు, ఈయన యూదుడు కాదు, కొర్నేలి యూదుడు కాదు. అప్పుడు పేతురు ఏమనుకుంటా అంటే నేను ఎప్పుడు కూడా దేని వాక్యం ఎవరు కూడా నేను అన్యులకు చెప్పకూడదు అనుకుంటే పేతురు కూడా ఒక అపనమ్మకం ఉండేది పేతురులో. కాబట్టి ఆ అపనమ్మకాన్ని తీసివేయటానికి ఇప్పుడు కొర్నేలికి దేవుని వాక్యం చెప్పడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు అయిన పేతురుని వాడుకున్నాడు అన్నమాట. ఎప్పుడు జరిగిందంటే ఇది జరిగింది, ఇది మధ్యాహ్నం 3 గంటలకు. ఎప్పుడైతే కొర్నేలి ఆయన బహుధనవంతుడు, శతాధిపతి తెలుసు కదా, బహు ధర్మం, బహు ఆస్తి కలవాడు, అంతస్తులు కలవాడు, గొప్ప హోదా కలవాడు, సమస్తం కలవాడు, దేవుని స్తోత్రం. అయినప్పుడు ఆయన ఏముందంట, దేవుని భయభక్తులు ఉందంట. ఈ రోజుల్లో మనం ఎలా ఉందంటే చాలా మంది, అంటే మీరందరూ చాలా మంచోళ్ళు అనుకోండి, కొంతమంది ధనమనం, హోదా, ఆస్తి, అంతస్తు, మంచి ఉద్యోగం రాగానే అందరికి ఏమైపోతున్నారు? దేవునికి దూరం అయిపోతున్నారు. ఇంకా నాకు అవసరం ఏముందని, ఇంకా దేవుని అవసరం, నాకు ఆస్తి లేదా, అంతస్తు లేదా, కారు లేదా, ఇల్లు లేదా, హోదా లేదా, బంగారం లేదా, వీళ్ళు అన్నీ ఉన్నాయి, నాకు ఇంకెందుకు అవసరం చెప్పేసి కొంతమంది దేవుణ్ణి మర్చిపోవచ్చు. కొంతమంది మీరు చాలా మంచివాళ్ళు నాకు తెలుసు, కానీ మీరు కానీ దేవుడి వాక్యం అందరి గురించి చెప్తున్నాను కాబట్టి అందరి గురించి దీన్ని గమనించాను. అంటే ఈ కొర్నేలిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఎంత శతాధిపతి, ఆస్తి అంతస్తు కలవాడు అయినప్పటికీ అతను దేవుని యందు భయభక్తులు కలవాడంట. ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండే గుణం కలిగి ఆయన ఒక్కడికే కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. దేవుని బిడ్డలు. అంటే ఇంట్లో నువ్వు రక్షణ ఒక్క పొందుకున్నావంటే, మన కుటుంబానికి రక్షణ పొందుకున్నావు తీసుకొచ్చావా, నువ్వు గొప్ప దేవుని పొందుకున్నట్టు. కొర్నేలు ఆయన ఒక్కడే రక్షణ, ఆయన ఒక్కడే కాకుండా ఆయన ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఒక్కడే కాకుండా ఆయన కుటుంబం అందరూ కూడా దేవుని యందు భయభక్తులకు తీసుకొచ్చేసి అప్పుడు మధ్యాహ్నం 3 గంటల వేళ కొర్నేలు ప్రార్థన చేసినప్పుడు ఆయన అనేకమైన ధర్మకార్యాలు చేశాడంట. కానీ ఆ ధర్మకార్యంలో దేవుడు సమాధానం ఆయన చెప్పలే. ఆయన ఎందుకు చెప్పాలంటే నువ్వు ధర్మం ఎన్నైనా చేయొచ్చు, నువ్వు మంచి పనులు చేయండి మంచిదే, కానీ దానివల్ల నువ్వు రక్షణ పొందలేవు. దాని మంతలు నువ్వు వచ్చి రక్షణ పొందలేవు, పరలోకంలో నువ్వు చేరలేవు. ఎప్పుడు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి కొర్నేలు ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఆయన ధర్మకార్యాలు చేయకపోయినా పర్లేదు, దేవుడు సమాధానం ఇస్తారు. కానీ ఆయన ధర్మకార్యాలు చేస్తూనే దానికి ఏం చేశాడంటే దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడు. అప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడైతే కొర్నేలు మధ్యాహ్నం 3 గంటలు ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుని దూత ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడాడు, కొర్నేలి నీ ప్రార్థన నాకు వినపడిందని చెప్పేసి మాట చెప్పిన తర్వాత ఏమని చెప్తారో తెలుసు కదా, కొర్నేలితో నువ్వు ఇద్దరు మనుషులు పంపించు, ముగ్గురు మనుషుల్ని ఎక్కడికి, యొప్పేకి, అక్కడ పేతురు ఉన్నాడు, ఆ పేతుర్ని నీ ఇంటికి పంపిస్తాను, ఆయన ద్వారా నువ్వు దేవుని వాక్యం విను, తద్వారా నీవు నీ ఇంటి వారు మొత్తం రక్షణ పొందాలని చెప్పేసి ఎప్పుడైతే దూత ద్వారా ప్రభు చెప్పాడో అప్పుడు యేసుక్రీస్తు వారి మాటను బట్టి అప్పుడు కొర్నేలి ముగ్గురు మనుషుల్ని అక్కడ పేతురు ఇంటికి పంపిస్తాడు. అప్పుడు పేతురు అప్పుడు ఇవన్నీ తెలుసుకొని అప్పుడు కొర్నేలు ఇంటికి వచ్చేసి, తెలుసు కదా, కొన్ని ఇంటికి వచ్చి కొర్నేలు గురించి అప్పుడు ప్రార్థన చేస్తారు. ఆయన ఆ ఇంటి వారు అప్పుడు చెప్తారన్నమాట, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఏం ద్వారా రక్షణ, ఏం ద్వారా విడుదల, ఏం ద్వారా పాప క్షమాపణ అనేసి అనేక అనేక గురించి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఆ వాక్యానికి, ఆ దేవుని వాక్యానికి వీళ్ళందరూ కూడా మామూలుగా భయపడి అప్పుడు కొర్నేలు కుటుంబం, అప్పుడు కొర్నేలు ఆల్మోస్ట్ కొర్నేలు అప్పుడు ఆల్రెడీ దేవుని భయపడి కలిగి ఉన్నాడు కాబట్టి మిగతా అక్కడ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క జనం కూడా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు దేని పెట్టారు. అప్పుడు పేతురులో కూడా ఒక నమ్మకం ఉండేది, నేను యూదులకే చెప్పాలి సువార్త అని చెప్పేసి పేతురు అనుకుంటూ ఉంటారు. ఆ అపనమ్మకాన్ని తీసివేయటానికి అప్పుడు దేవుడు ఏం తెలుసా, పేతురు ఇంటికి పంపించి దేవుని స్తోత్రం చెప్పండారు. నీ ప్రార్థన ఎప్పుడైనా నీ ప్రార్థన దేవుడు ఆలకించబడతాయి, నీ ప్రార్థన ఎప్పుడు కూడా దేవుడు వదిలేడు. దేవుడిని చేశాడు. కొర్నేలు చేసిన ప్రార్థన వల్ల కొర్నేలుకి దేవుడి సమాధానం ఏంటంటే ఆయన ఇచ్చినట్టు పేతురు ఇంటికి పంపించాను. చూడండి పేతురు ఎంత గొప్ప అంటే, పేతురు అపోస్తులు కానీ గొప్ప పిల్లవాడు, అనుంగు శిష్యులు ముగ్గురు, పేతురు, యోహాను, యాకోబు అంటే వాళ్ళు యేసు ఎంత అనుంగు శిష్యులు. అలాంటి శిష్యులు ఇంటికే పంపించారండి. కొర్నేలు ఇంటికి పంపించేసి దేవుని వాక్యం చెప్పించారు. దేని బిడ్డలారు, మీరు కూడా దేని బిడ్డలారు, నీవు భయభక్తులు కలిగి ఉన్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసినా కానీ ఆ రోజు 3 గంటలకు కొర్నేలు ప్రార్థన చేశారు. కానీ మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసినా నీ ప్రార్థన ఎప్పుడు కూడా చెవులు, ఆ చెవులు మన యొక్క ప్రార్థన మీద ఉంటుంది. దేవుని యొక్క ప్రార్థన మన ఆయన ఆలకిస్తూ ఉంటాడు తన చెవులతో. కాబట్టి నీ ప్రార్థన ఎప్పుడు కూడా కంటి నిర్మించిన కానకుండా, చెవులు నిర్మించిన వారు వినకుండా అన్నారు ఉంది కదా ఆ యొక్క వాగ్దానం. అలాగే ప్రభు ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసినా కానీ నీవు ప్రార్థనకు ఎప్పుడు జవాబు దయచేస్తాడు. కొర్నేలు ఎప్పుడైతే నువ్వు మధ్యాహ్నం 3 గంటలు ప్రార్థన చేశారో పేతురు తన ఇంటికి పంపించేసి తన వాక్యాన్ని విని తద్వారా దేవుని వాక్యం ద్వారా బలపడి తను తన ఇంట్లో అందరూ కూడా రక్షణ మార్గం వచ్చి దేవుని స్తోత్రం దేని బిడ్డ. అప్పుడు అలా అన్న కొర్నేలు కొన్ని రోజులు ఆ ఇంట్లోనే కలపమని చెప్పాడు అంటే పేతురుని. ఎందుకంటే ఆ ఇంట్లో దేవుని బిడ్డ ఇంటికి వచ్చినప్పుడు దైవజనులు ఇంటికి వచ్చారా, నీకు గొప్ప దీవెన దేవుని బిడ్డలారా. మీరు దేవుని బిడ్డలు ఆశ్రమిస్తున్నావా? దేవుని బిడ్డ ఇంటికి వచ్చినప్పుడు మా ఇంట్లో ఇల్లు లేదండి, మా ఇంట్లో రూమ్ ఖాళీ లేదండి, ఎప్పుడు మా ఇంట్లో ఖాళీ అసలు ఉండదు, అందరూ ఫుల్గా ఉండి అనుకుంటున్నావా? నో దేవుని బిడ్డలారా. అది ఏలియా కూడా సారెపతు విధవరాలు ఎప్పుడైతే దేవుని బిడ్డ స్థానం ఇచ్చిందో సారెపతు విధవరాలు కూడా గొప్ప దీవెన పొందుకున్నాడు. అలా ఎలీషా కూడా ఎప్పుడైతే విధవరాలు స్థానం ఇచ్చిందో గొప్ప, ఆ రోజు కొర్నేలు కూడా ఎప్పుడైతే పేతురుని చేర్చుకున్నాడు తన ఇంటికి, అప్పుడు కొర్నేలు కూడా గొప్పగా దీవించబడ్డాడు, రక్షణకు వచ్చింది దేవుని బిడ్డ. నువ్వు కూడా ప్రభు అయినా యేసుక్రీస్తు నువ్వు నీ ఇంట్లో నీ హృదయం అంటే నీ ఇంట్లో ఉండక్కడ ప్రభు నీ హృదయం నువ్వు చోటిచ్చావంటే నువ్వు కూడా గొప్ప దీవెనలు పొందుకుంటావు. తద్వారా నీ యొక్క రక్షణ అనేక మంది బిడ్డలకి కొర్నేలు పొందిన రక్షణ తన ఇంటి వారందరూ కూడా ఆ రక్షణ పొందుకుని దేవుని బిడ్డలారా. మీరు కూడా రక్షణ మీరు ముందుకు వెళ్తారా? తప్పకుండా మీరు ప్రార్థన మీరు బలంగా ఉండండి, భయభక్తి కలిగి ఉండండి, ప్రార్థన విడకండి. ఎంత ధనం ఉన్నా లేకపోయినా కానీ, ఉన్నా లేకపోయినా కానీ పర్లేదు కానీ నువ్వు భయభక్తి విడకండి. నువ్వు భయభక్తి కలిగి ఉన్నావంటే దీవెనలు మీ దేవుని స్వ చెప్పండి. నీ దీవెనలు ఎప్పుడు ఉంటాయి అంటే నువ్వు దేవుని భయభక్తి కలిగి ఉంటే ఎప్పుడు నీ ధనం అంతా ఎప్పుడు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలందరూ కూడా దేవుడు తన యొక్క కాచి కాపాడి మీకు ఎప్పుడు మీకు ధనవస్తు దేవుడు ఉంచుతారు. కాబట్టి దేవుని భయభక్తి కలిగి ఉండండి, ప్రార్థన ఎప్పుడు కూడా మరవకండి. ఇంకో మాట చెప్పాలా, ముగించేస్తాను. 20 టైం అయిపోయింది కాబట్టి ఈరోజు నేను ముగించేస్తాను. తెలుసు కదా, బైబిల్ 2 సంగతులు మీకు చెప్పాను. మధ్యాహ్నం 3 గంటల వేళ తెలుసు కదా, ఆ రోజు శృంగాలయం దేవాలయం దగ్గర పేతురు యోహాన్లు ఆ ప్రార్థన చేసి అది ఎప్పుడు పుట్టిన ప్రతి ఒక్క శవం నుంచి నడవనైన కుంటివాన్ని వాళ్ళు కృపవరం ద్వారా స్వస్థపరిచారు. పేతురు స్వస్థపరిచి వాడిని పట్టుకుని లేవనెత్తాడు. కాబట్టి నీ కృపాన్ని పొందుకుని దేని బిడ్డలందరూ కూడా కృపాన్ని ఉపయోగించండి, అనేక మందికి మీరు మేలు చేయండి, అనేక మంది స్వస్థపరిచే వారుగా ప్రభు మీరు వాడుకుంటారు. ఇక్కడ కూడా కొన్ని ఒక అన్ని జనుడు మధ్యాహ్నం 3 గంటలకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కొర్నేలు ప్రార్థన ఆలకించి స్వయంగా తన శిష్యుడైనటువంటి పేతుర్ని తన ఇంటికి పంపించాడు. వాక్యం చెప్పించుకున్నాడు. వాక్యం చెప్పిన తర్వాత ఆ కొర్నేలు కుటుంబం అందరూ కూడా రక్షణ మార్గం వస్తుంది. దేని బిడ్డలారా, మీరు కూడా దేని బిడ్డలారా, ఈ బైబిల్లో మధ్యాహ్నం ఇంకా సంగతులు ఉన్నాయి, తర్వాత ఇంకో మాట మళ్ళీ ధ్యానం చేద్దాం. ఎందుకు టైం లేదు కాబట్టి, అందరం బిజీ కాబట్టి నేను ముగించేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఏం బిడ్డలారా, మధ్యాహ్నం 3 గంటలు కాదు, ఆ రోజు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కొన్ని సంఘటనలు మధ్యాహ్నం 3 గంటలకు జరిగినాయి కాబట్టి వాటి మీద ఈరోజు నేను తీసుకొస్తాను. మన ప్రభువైన యేసుక్రీస్తు ఇప్పుడు ఈ రోజుల్లో నువ్వు ఏ రోజు నువ్వు గమనించి ఏ టైం నువ్వు ప్రార్థన చేసినా కానీ ఆయన ప్రార్థన ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. నీ ప్రార్థన ఎప్పుడు కూడా, నీ ప్రార్థన ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు తోసివేయడు. నీ ప్రార్థన ఎప్పుడు కూడా వృధా కాదు. నీ ప్రార్థన ఎప్పుడు జవాబు ఉంటుంది. కాబట్టి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని భయభక్తులు ప్రార్థన మీరు ఎప్పుడు పట్టు వదలకండి, పట్టు వదలదు మీరు దేవుని బిడ్డలారా. ప్రార్థన మీరు పట్టు సాధించండి. ప్రార్థన యందు మీరు ఎడతెగక ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ ఆనందం సంతోషంతో ఉండండి. ఎల్లప్పుడూ ప్రార్థనలో మరవకండి. తర్వాత కృతజ్ఞత భావం కలిగి ఉండండి. ఆ విషయం ఏ విధంగా అయితే ఆ రోజు పేతురు ఉపయోగించి అనేక మంది స్వస్థపరిచారు. కొర్నేలు ద్వారా దేవుడు మాట్లాడి కొర్నేలు రక్షణ మార్గం తీసుకొచ్చారు. మీరు దేని బిడ్డలారా, దేవుని భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలకి ఆయన ఎప్పుడు కూడా ప్రార్థన చేసే బిడ్డలకి ఆయన ఎప్పుడు ఆలకించేసి దేవుడు మీ అందరి జీవితాలు గొప్ప దేవుళ్ళు దయచేస్తాడు. కాబట్టి ఇది మధ్యాహ్నం 3 గంటలకు మీరు ప్రార్థన అనుకుని దేని బిడ్డలారా, మీరు ఎప్పుడప్పుడు ప్రార్థన చేయండి. మధ్యాహ్నం 3 గంటలు జరిగిన సంఘటనలు చెప్పే కాబట్టి, యూదులు ఎలా జరిగిన చెప్పే కాబట్టి మనకైతే మటుకు ప్రభు ఎప్పుడు కూడా అందుబాటులో ప్రతి ఒక్కరు ఎప్పుడు కూడా మీరు అందుబాటులో ఉండి దేవుని మాటలు ఆలకించి దేవుని మీరు భయభక్తులు కలిగి ఉండండి. ప్రార్థన పట్టుదల కలిగి ఉండండి. విశ్వాసంలో బలంగా ఉండండి. ఎడతెగక మీరు ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీ జీవితాల్లో, మీ పిల్లల జీవితాల్లో మీ దేవుని గురించి మీరు ఆశపడుతున్నారు దేవుని బిడ్డారు. మీ ప్రతి ఒక్కరు దేవుడు దయచేస్తారు. ప్రతి అవసరం దేవుడు తీర్చి ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు అటువంటి దేవుని గొప్ప దేవుని పొందుకోవాలంటే మీరు ప్రార్థన తెగకుండా ఎడతెగక ప్రార్థన చేయండి. మధ్యాహ్నం, సాయంత్రం, ఈవినింగ్ దానియేలు 3 సార్లు చేశాడు ప్రార్థన. అలాగే అలా దావీదు 7 సార్లు రోజుకి స్తుతించాడు దేవుని బిడ్డలారా. మీరు కూడా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి. తద్వారా మీకు దేవుని భయభక్తి కలిగి ఉండండి. ప్రార్థన పట్టుదల కలిగి ఉండండి. ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రార్థన మరవకండి. తప్పకుండా దేవుడు దీన్ని పొందుకొని మీ అందరి జీవితాలు నువ్వు ఏవైతే నువ్వు కోరుకుంటున్నావు ఈ రోజుల్లో, మీ అమ్మాయి జాబ్ కోరుకుంటున్నావా, లేకపోతే నీ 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 యొక్క నీ కొడుకు ఉద్యోగం కోరుకుంటున్నావా, నీ సొంత ఇల్లు కోరుకుంటున్నావా, ఏం కోరుకుంటున్నావు దేని బిడ్డలారా? మీరు మా పిల్ల అయ్యా మా పిల్ల కావాలని కోరుకుంటున్నావు, మీ పిల్ల గురించి దేవుడు మీ యొక్క ప్రతి కోరికను నెరవేర్చి తద్వారా మీ జీవితాలు గొప్ప దేవుని దయచేయను గాక. ఆమేన్. God bless you all. So అయిపోయింది కాబట్టి నేను టైం నేను చిన్న ప్రార్థన చేసి ముగించేస్తాను. ఉదయం జీవం గల మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఎంతవరకు బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని పడిపోయి అయ్యా మీకే నేను వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా ఆ రోజు మధ్యాహ్న కాలం తండ్రి పేతురు నాయన అయ్యా శృంగారమైన దేవాలయం దగ్గర బాబు నాయన, అయ్యా ఎప్పుడు పుట్టిన ప్రతి ఒక్క పుట్టినప్పుడు ఎప్పుడు నడవలేని బాబా కుంటివాని బాబా, అయ్యా నీ కృప బలంగా స్వస్థపరిచేవయ్యా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అలా కొన్నేళ్ళు బాబు అన్ని జనం అయినప్పుడు బాబు నాయన దేవుని భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలకు బాబు నాయన నీ సమాధానం అయ్యా నీ అయ్యా ప్రార్థన చేసినప్పుడు బాబా ఎప్పుడు కూడా నీ సమాధానం అయ్యా నీ ప్రార్థన ఆలకించే దేవుడు గొప్ప దేవుడు నీకే తండ్రి, నీకే వందన స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. కొన్ని అన్ని అయినప్పుడు బాబు నాయన ఆ పేతురు ద్వారా దేవుని వాక్యాన్ని బాబు నాయన రక్షణ రావటానికి బాబా మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకే వందనాలు చూసి బాబా. మేము కూడా బాబు నాయన అయ్యా మాకు ఎటువంటి బాబు నాయన అయ్యా ఆస్తి అంతస్తు హోదా అన్నీ ఉన్నప్పుడు బాబు నాయన మేము దేవుని యందు భయభక్తులు బాబా కలిగి ఉండి బాబు నాయన ప్రార్థన పట్టుదల కలిగి నాయన అయ్యా ప్రార్థన అయ్యా మేము ఎల్లప్పుడూ పద్దానికి ఎడతెగక ప్రార్థన చేసే భాగ్యం మాకు దయచేసి ప్రభు నాయన. తద్వారా మా ప్రార్థన ఆలకించి ప్రభు నాయన. మేము ఏమైతే కోరుకునే బిడ్డలు అబ్బాయి ఎంతమంది బిడ్డలు ఈరోజు ఆన్లైన్ ప్రభు నాయన, వాక్యం బిడ్డలు అందరూ ప్రభు నాయన, అయ్యా వారు ఏ విధంగా వాళ్ళు వాళ్ళు అయ్యా వాళ్ళు బాబా ఏ యొక్క అవసరం బాబా నీ సన్నిధికి వచ్చారు బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బాబా, బిడ్డల బాబా వాళ్ళకి అవసరం బాబా లేమి లోటు అయ్యా కొరత వచ్చారు బిడ్డలందరూ బాబు నాయన, మీరే పాప నాయన వారి ప్రార్థనకు జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా అయ్యా గొప్ప దీవెన బాబా వాళ్ళ జీవితాలు కలుగజేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా బిడ్డలందరూ బాబు నాయన మెండైన దీవెన దయచేసి బాబా బిడ్డలందరూ ప్రార్థనకు జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. ఈ బిడ్డలు ఈరోజు బాబా బిడ్డలు బాబా వారి చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు పాప మీరే తోడుగా సహాయం చేయండి పాప. వారి మార్గాలను కృప చూపండి తండ్రి పాప. మెండైన దీవెన పాప బిడ్డలందరి మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నా తండ్రి. బిడ్డలందరూ బాబా వాళ్ళ పనులు ముగించుకుని తిరిగి సంతోషం పాప వాళ్ళ గృహాలకు నాయన వాళ్ళ రాకపోకలు పాప నువ్వు తోడుకొని సహాయం చేసి పాప బిడ్డలందరూ పాప నాయన వాళ్ళ పనులు ముగించి సంతోషం ఇంటికి సహాయం చేసి పాప. ఈరోజు బిడ్డలందరూ పాప నాయన ఇంట్లో పాప నాయన ఆనందం సంతోషం కాబట్టి మీరు సహాయం చేసి పాప బిడ్డలందరి జీవితాలు గొప్ప దీవెనలు పొందుకుని సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రార్థన. ఆమేన్, ఆమేన్. God bless you. Will meet tomorrow morning. రేపు మార్నింగ్ వాగ్దానం కలుద్దాం. పొద్దున్నే పొద్దున్నే మీ టైం బాగా 8 గంటలకు నేను వాగ్దానం ఇస్తాను. అందరూ కూడా జాయిన్ అవ్వండి. తద్వారా మీరు గొప్ప దీవెనలు పొందుకోండి. అలాగే ఇప్పుడు ఈరోజు మన వాక్యం అయిపోయింది కదా, ఒక పాట రిలీజ్ చేస్తా తెలుసు కదా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఈ పాట రిలీజ్ చేస్తున్నామంటే నేను పాట, ఎందుకంటే మీ పాట మీరు వినాలి కదా, కాబట్టి అందరూ కూడా ఆ పాట వినండి. ఆ పాట అనేది దేవుని వాక్యాలు కాబట్టి పాట ద్వారా కూడా మీరు ఆత్మల బలం పొందుకుంటారు. కాబట్టి ఈ యొక్క ఈరోజు పాట రిలీజ్ చేస్తున్నాం. అందరూ కూడా ఈ పాట వినండి. అనేక మంది మీ బంధువులు మిత్రులకు షేర్ చేయండి. తద్వారా మీరు వాక్యం మీరు బలం పొందుకుంటారు. ఈ వాగ్దానం అందరూ కూడా క్రమ తప్ప అందరూ వాగ్దానం వినండి. ఈ షార్ట్ మెసేజ్ అందరూ వినండి. తద్వారా మీరు ఆత్మీయ బలం మీరు పొందుకోవాలని మీ బైబిల్లో ఇంకా మీరు జ్ఞానం మీరు పెంచుకొని తద్వారా మీ దీవెనలు మీ యొక్క ప్రభువు యొక్క దీవెన మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. గాడ్ బ్లెస్ చేయాలి. ఇప్పుడే సాంగ్ రిలీజ్ అయిపోతుంది 10ంటికి, ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి అందరూ పాట వినండి, చూడండి, అందరూ అనేక మందికి షేర్ చేయండి. God bless you. Will meet tomorrow morning 8 o'clock. God bless you.